Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2026 సంబంధించి భారత్ జట్టును అయితే బీసీసీఐ అయితే రీసెంట్గానే ప్రకటించడం జరిగింది. ఈ జట్టులో చూసుకుంటే మాత్రం అయితే నాలుగు భారీ మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా శుభ్మన్ గిల్, జితేశ్వర్ శర్మ అయితే పక్కన పెట్టడం జరిగింది. అసలు ఎందుకని వీరిద్దరిని పక్కన పెట్టడం జరిగింది, వీళ్ళ ప్లేస్ని ఎవరెవరు తీసుకోవడం జరిగింది, వీటన్నిటి గురించి ఓవరాల్గా స్క్వాడ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2026 వచ్చేసరికి ఫిబ్రవరి 8 నుంచి మార్చి 9 వరకు అయితే జరగబోతుంది. దాదాపు నెల రోజుల పాటు అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి ఫుల్ స్క్వాడ్ ఇప్పటికే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. గ్రూప్ వైజ్ షెడ్యూల్ కూడా అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే నిన్నటితోనే T20 ప్రపంచ కప్ సంబంధించి జట్టు ప్రకటించే లాస్ట్ డేట్ అవడంతోనైతే బీసీసీఐ మాత్రమైతే మన స్క్వాడ్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. 15 మందితో కూడిన స్క్వాడ్ను. స్క్వాడ్లో చూసుకుంటే మాత్రం అయితే భారీ అంటే భారీ మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత బీసీసీఐ సెలెక్టర్ల పైన అయితే మంచి ఒపీనియన్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఒక మైనస్ ఉన్న అనుకున్నంత స్థాయిలో రాణించలేని ప్లేయర్స్ మాత్రం అయితే పక్కన పెట్టడం, అద్భుతంగా రాణిస్తున్న ప్లేయర్లను అయితే జట్టులోకి చేర్చడం కీలకమైన నిర్ణయాలు అయితే మన బీసీసీఐ సెలెక్టర్ కమిటీ అయితే తీసుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి అంటే మంచి నిర్ణయం అయితే తీసుకుంది. T20 ప్రపంచ కప్ దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు అయితే తీసుకున్నట్లయితే చెప్పడం జరిగింది. అంటే మొట్టమొదటిగా చూసుకుంటే team India T20 vice captain అయిన శుభ్మన్ గిల్ మాత్రమైతే తప్పించడం జరిగింది. ఇటీవల కాలంలో శుభ్మన్ గిల్ మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే T20లో అయితే సక్సెస్ కాలేకపోతున్నాడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఆయన అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే అతను పక్కన పెడుతున్నట్లయితే బీసీసీఐ సెలెక్టర్ కమిటీతో పాటు సూర్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి రింకు సింగ్ని అయితే తీసుకుంది. రింకు సింగ్ ఫినిషింగ్ పొజిషన్లో నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నాడు. డొమెస్టిక్ క్రికెట్లో కూడా అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. యాక్చువల్గా శుభ్మన్ గిల్ రిప్లేస్మెంట్ కాదు, కాకపోతే అతను తీసేసి ఇతన్ని అయితే తీసుకోవడం జరిగింది. క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే సంజు శాంసన్ నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ కనబరచారు. మన సౌత్ ఆఫ్రికాతో జరిగిన లాస్ట్ మ్యాచ్లో వచ్చేసరికి వాళ్ళ అభిషేక్ శర్మ అదేవిధంగా సంజు శాంసన్ కాంబో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. వాళ్ళ పవర్ ప్లేలో వచ్చేసరికి ప్రతిదాడి చేస్తున్నారు. ఇది క్లియర్ కట్గా అర్థం అవడంతో అయితే శుభ్మన్ గిల్ అయితే పక్కన పెట్టినట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అదేవిధంగా మరొక మార్పు వచ్చేసరికి జితేశ్వర్ శర్మను పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ అయితే తీసుకుంది. ఇషాన్ కిషన్ వచ్చేసరికి ముస్తాక్ అలీ ట్రోఫీలో మాత్రమే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ముస్తాక్ అలీ ట్రోఫీలో హైయెస్ట్ రన్స్ ఇషాన్ కిషన్ అయితే చేయడం జరిగింది. 2 సెంచరీలతో ఒక హాఫ్ సెంచరీ అయితే చేయడం జరిగింది. ఆ జట్టు విజయంలో ఇషాన్ కిషన్ కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది. Present T20 Ishan Kishan next level performance అయితే కనబరుస్తున్నారు. ఇటీవల కాలంలో ఇషాన్ కిషన్ అద్భుతంగా రాణిస్తున్నారు. తుది జట్టులకు అయితే అవకాశం అయితే దక్కలేదు. కాకపోతే చాలా రోజుల తర్వాత మాత్రం ఇషాన్ కిషన్ మళ్ళీ T20 జట్టులోకి అయితే రీఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాడు.
అదేవిధంగా జితేశ్వర్ శర్మ వచ్చేసరికి టీ20లో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్న బెస్ట్ వికెట్ కీపరింగ్ అని బ్యాటింగ్లో కూడా రాణిస్తున్నారు. కాకపోతే అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోతున్నాడు. అదేవిధంగా ఆ ప్లేస్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాడు. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్ వచ్చేసరికి టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ నుంచే టీమిండియాకి అయితే అడ్వాంటేజ్ మారే అవకాశం ఉంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకునే ఇషాన్ కిషన్ అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఎందుకంటే top order batsmen wicket keeper ఉంటే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో మన బ్యాటర్స్ ఏ పొజిషన్లో అయినా రాణిస్తారు. వికెట్ కీపర్ మిడిల్ ఆర్డర్ ఉంటే ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకునే మన ఇషాన్ కిషన్ ఎంపిక చేయడం జరిగింది. జితేశ్వర్ శర్మను వచ్చేసరికి తప్పించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే రెండు మార్పులు అయితే చేయడం జరిగింది. మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పులు అయితే చేయలేదు. సౌత్ ఆఫ్రికాతోనే జట్టు ఉందో మన టీమిండియాది సేమ్ అదే జట్టును అయితే ప్రకటించారు. ఇద్దరు ప్లేయర్లను అయితే పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు టీ20 ప్రపంచ కప్కి వచ్చేసరికి వైస్ కెప్టెన్గా అయితే అక్షర్ పటేల్ అయితే ఎంపిక చేయడం జరిగింది. ఒక మంచి నిర్ణయం. గతంలో కూడా అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్ అయితే నియమించడం జరిగింది. శుభ్మన్ గిల్ రాకతోనైతే అతని వైస్ కెప్టెన్సీ అయితే తప్పించడం జరిగింది. ఇప్పుడు శుభ్మన్ గిల్ తప్పించడంతోనే మరోసారి అక్షర్ పటేల్కి అయితే వైస్ కెప్టెన్ బాధ్యతలు అయితే చేపట్టనున్నాడు. వైస్ కెప్టెన్ విషయంలో వచ్చేసరికి బీసీ అయితే చాలా మంచి నిర్ణయం అయితే తీసుకుంది. అక్షర్ పటేల్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. కరెక్ట్ కరెక్ట్ ప్లేయర్కి అయితే బీసీఐ మాత్రం అయితే వైస్ కెప్టెన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాంటి ప్లేయర్ ప్రోత్సహిస్తేనే రాబోయే సిరీస్లో అద్భుతంగా ప్రదర్శన చేసే అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయం అయితే చాలా అంటే చాలా మంచి నిర్ణయం అయితే తీసుకుంది బీసీఐ మాత్రమైతే. ఈ వరల్డ్ కప్ సంబంధించి జట్టులో వచ్చేసరికి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడంతోనే మన టీమిండియా స్క్వాడ్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే బీసీఐ సెలెక్టర్ కమిటీ మాత్రమైతే శుభ్మన్ గిల్ పక్కన పెట్టి రింకు సింగ్ని తీసుకుంది. అదేవిధంగా జితేశ్వర్ శర్మ పక్కన పెట్టి అతని ప్లేస్లో ఇషాన్ కిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా రెండు మార్పులు చేసిన తర్వాత మన భారత్ జట్టు యొక్క ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. Suryakumar Yadav captain, Axar Patel vice captain, Abhishek Sharma, Sanju Samson, Tilak Varma, Hardik Pandya, Shivam Dube, Rinku Singh, Jiteshwor Sharma, Harshit Rana, Arshdeep Singh, Kuldeep Yadav, Varun Chakravarthy, Washington Sundar, Ishan కిషన్తో కూడిన ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. బ్యాకప్గా అయితే ఇంకా ముగ్గురు ప్లేయర్లు అయితే ఎంపిక చేయాల్సి అయితే ఉంటుంది. కాకపోతే బీసీఐ మాత్రం అయితే ప్రకటించలేదు. వాళ్ళ ముగ్గురు ప్లేయర్ని అయితే బ్యాకప్గా రెడీ చేస్తున్నట్టయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే టీ20 ప్రపంచ కప్ వచ్చేసరికి స్వదేశంలో అదేవిధంగా శ్రీలంక వేదిక జరుగుతుంది కాబట్టి ఏదైనా ప్లేయర్ ఇంజూర్ అయితే మాత్రం అయితే స్పాట్లోనే పంపించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ ముగ్గురు ప్లేయర్లు అయితే ప్రిపేర్లో అయితే ఉండమని అయితే చెప్పడం జరిగినట్లయితే బీసీఐ వర్గాల నుంచి అయితే తెలుస్తుంది. ఓవరాల్గా ఈ స్క్వాడ్లో చూసుకుంటే మన టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ స్క్వాడ్లో చూసుకుంటే మాత్రమైతే ముగ్గురు పేసర్లు అయితే ఎంపిక చేయడం జరిగింది. అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, హర్షిత్ రాణాతో ముగ్గురు, అదేవిధంగా హార్దిక్ పాండ్యా ఉండడంతో నలుగురు పేసర్లు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే నలుగురు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్తో పాటు పార్ట్ టైం స్పిన్నర్లుగా రింకు సింగ్, అదేవిధంగా అభిషేక్ శర్మ, తిలక్ వర్మ లాంటి స్పిన్ అటాకింగ్ అయితే ఉంది. అదేవిధంగా ఆల్రౌండర్ చూసుకుంటే శివం దుబే, హార్దిక్ పాండ్యా లాంటి పేస్ అటాకింగ్ కూడా ఉండడం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మన బౌలింగ్ డిపార్ట్మెంట్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తుంది. బ్యాటింగ్లో చూసుకున్న సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సంజు సామ్సన్, శివం దుబే, ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రింకు సింగ్లతో కూడిన బ్యాటింగ్ అటాకింగ్ అయితే ఉంది. ఓవరాల్గా చూసుకున్న ఏ విభాగంలో చూసుకున్నా కానీ టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే స్క్వాడ్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నా కానీ ఒక్క విషయంలో మాత్రం అయితే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉంది. మన టీమిండియా కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ యొక్క పర్ఫార్మెన్స్ మాత్రం అయితే అంతంత మాత్రమే ఉంది. ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా అతని పర్ఫార్మెన్స్ గురించి అయితే అడగడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగానే రాణిస్తున్నారు, కాకపోతే అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోతున్నాడు. ప్రజెంట్ నేను ఫామ్లోనే ఉన్నానని అయితే చెప్పడం జరిగింది. ఫర్దర్గా జరగబోయే సిరీస్లో తప్పకుండా రాణిస్తానని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఈ ఒక్క విషయంలో తప్ప టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. క్లియర్ కట్గా అయితే మనకు తెలుస్తుంది. అయితే ప్రజెంట్ మాత్రమైతే టీమిండియాకు వరల్డ్ కప్ ముందు ఒకే ఒక షెడ్యూల్ అయితే ఉండడం జరిగింది. న్యూజిలాండ్తో అయితే 5 మ్యాచ్ల T20 series అయితే ఉండబోతుంది. ఈ T20 series టీమిండియాకి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఈ T20లో వచ్చేసరికి కొన్ని ప్రయోగాలతో పాటు పర్ఫెక్ట్ ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశం ఉంది. ఇందులో చూసుకుంటే ఇషాన్ కిషన్ కానీ, రింకు సింగ్ కానీ, అదేవిధంగా బెంచ్లో ఉండే ప్లేయర్స్ కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్లేయర్ల యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, T20 ప్రపంచ కప్లో వీళ్ళు పర్ఫెక్ట్గా ఆడతారా లేదా అన్న గురించి, అదేవిధంగా ప్లేయింగ్ 11 యొక్క పర్ఫెక్షన్ గురించి అయితే ఈ సిరీస్ అయితే ఉండబోతున్నట్టు క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. కాకపోతే ఈ సిరీస్లో అద్భుతమైన ప్రదర్శన చేసిన ప్లేయర్స్కి మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ప్లేయింగ్ 11లో అయితే చోటు లభించే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి సిరీస్లో వచ్చేసరికి ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే చూడాలి. ఇది ఒకే ఒక సిరీస్ అయితే ఉండడం జరిగింది T20 ప్రపంచ కప్ ముందుకు మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా స్క్వాడ్ ఈ విధంగానే ఉంది. అయితే ఈ స్క్వాడ్లో నుంచి చూసుకుంటే మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరికి ప్లేయింగ్ 11లో చోటు లభించే అవకాశం ఉంది అన్నది అయితే ఒకసారి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో అభిషేక్ శర్మతో పాటు సంజు శాంసన్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే దిగుతారు. వన్ డౌన్గా వచ్చేసరికి తిలక్ వర్మ వస్తున్నాడు. ఇటీవల కాలంలో సూర్యకుమార్ యాదవ్ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. తిలక్ వర్మ మూడో స్థానంలో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నాడు కాబట్టి అతను మూడో స్థానంలో వస్తాడు, నేను నాలుగో స్థానంలో వస్తాను అంటే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. నాలుగో పొజిషన్లో సూర్యకుమార్ యాదవ్, ఐదో పొజిషన్లో హార్దిక్ పాండ్యా, ఆరో పొజిషన్లో రింకు సింగ్, ఏడో పొజిషన్లో శివమ్ దుబే, ఎనిమిదో పొజిషన్లో అక్షర్ పటేల్, తొమ్మిదో పొజిషన్లో అర్షదీప్ సింగ్, 10వ పొజిషన్లో వరుణ్ చక్రవర్తి, 11వ పొజిషన్లో అయితే వచ్చే జస్ప్రీత్ బుమ్రా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ విధంగానే ఉండే అవకాశం ఉంది. పిచ్చి తగ్గట్టుగా చేంజ్ చేసుకుంటే రింకు సింగ్ను తప్పించి అతని ప్లేస్లో ఒక పేసర్ అయినా తీసుకోవచ్చు, లేదా ఒక ఆల్రౌండర్ అయినా తీసుకోవచ్చు. ఇలాంటి మనకు మార్పు చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది కదా. పర్ఫెక్ట్ ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇదే ఉంటుందా లేదా అనేది అయితే క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.